శాస్త్రవేత్తగా, రాష్ట్రపతిగా దేశానికి ఎనలేని సేవలు అందించిన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని T P C C general secretary, Nampally M L A contested M D Firoz Khan అన్నారు. అసాధారణ కుటుంబంలో జన్మించి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన మహోన్నత వ్యక్తి అబ్దుల్ కలాం అని ఆయన అన్నారు. A P J Abdul Kalam rural development association ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏపీజే అబ్దుల్ కలాం talent awards two thousand twenty five two thousand twenty six ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T P C C general secretary M D Firoz Khan పాల్గొని పలు రంగాలలో విశేష సేవలు అందించిన పలువురికి గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఏపీజే అబ్దుల్ కలాం టాలెంట్ అవార్డ్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిసైల్ మ్యాన్ గా భారత సాంకేతిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప ప్రజ్ఞాశాలి అని అబ్దుల్ కలాం ని కొనియాడారు. మీ ప్రయత్నం లేకపోతే మాకు విజయం రాదు, కానీ మీరు ప్రయత్నిస్తే ఓటమి రాదు అంటూ పలు పాఠశాలల్లో, కాలేజీల్లో సందర్శించి స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలు ఇచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో rural development association founder Shirin Sultana తదితరులు పాల్గొన్నారు.
Second sir, one second, one more. Ma'am इधर देखना सर, इधर होल्ड करना मैम वैसे। Yes ma'am. Ma'am थोड़ा सा पोस्टर नीचे, आपका फेस कवर अप हो जाएगा। या thank you ma'am,
A big hand for Panchali Panchapatrukar. Line is Muskan Begum.
thank you ma'am. इधर देखना लास्ट पे। Thank you again.
Next in line is Rakesh Kota.
Okay thank you ma'am.
We are privileged
One second sir, one second ma'am, hold करना वैसे ही sir.
in our crowd.
one second, एक सेकेंड सर, थोड़ा होल्ड करिए, वीडियो अच्छा रहा सर का। फिर सर एक बार इधर आगे।
Okay sir, okay done, okay.
Recipients, members of the media, and our guests. Thank you for being a part of this for years. The A P J Abdul Kalam Rural Development Association has quietly but consistently worked at the grassroots, focusing on education.
Development association founder అండి. నాకు అబ్దుల్ కలాం గారు ఇన్స్పిరేషను. ఈరోజు మేము అందరికీ వివిధ రంగాల్లో కృషి చేసి నా వారికి మేము అవార్డు ఇవ్వటం జరిగింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ముందు రోజు మేము ఈ అవార్డులను ఇవ్వటం జరిగింది. ఈ అవార్డు తీసుకోవటమే, ఎవరైతే ఈ అవార్డులు తీసుకున్నారో వాళ్ళు అదృష్టవంతులని అనుకుంటాను నేను. అంతటి మహానుభావుడు ఈయన అబ్దుల్ కలాం గారు. కుల, మత, జాతి అనే విభేదాలు లేకుండా ఆయన ఎంతో దేశం కోసం కృషి చేశారు. దేశం కోసమే బ్రతికారు ఆయన. ఎటువంటి స్వార్థం లేని మనిషి, నిస్వార్థమైన మనిషి. తర్వాత వచ్చేసి ఆయన కోసం ఆయన ఏది పెట్టుకోలేదండి. అటువంటి మనిషి ఈ లోకంలో ఇంకా పుట్టరేమనే అనుకుంటున్నాను. కానీ అందరూ కూడా అబ్దుల్ కలాం గారి అడుగుజాడల్లో నడుచుకోవాలన్నదే నా కోరిక. ఆయన లాంటి మనసు కలిగి మనం నడుచుకుంటే ఈ దేశంలో ఎటువంటి గొడవలు ఉండవు. అందరం సమానం అంటూ బ్రతకం. మనం వచ్చింది అందరం మనుషుల్లా వచ్చాము, మనుషుల్లాగా వెళ్దాం. మనం అంతా ఎటువంటి స్వార్థాలు లేకుండా బ్రతకాలి. ఎటువంటి ఎటువంటి అదండి ఈ ఈ విధంగా ఆయన ఉన్నారు కాబట్టి మేము అబ్దుల్ కలాం గారి అడుగుజాడల్లో నడుచుకోవాలని అనుకుంటున్నాం.
A P J Abdul Kalam Rural Development Association prize distribution program బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో. ఏపీజే అబ్దుల్ కలాం అంటే లోకంలో one of the famous, one of the greatest personalities, eleventh president of our country, Bharat Ratna, highest civilian award, Padma Vibhushan. So ఆయన విజన్, అబ్దుల్ కలాం విజన్ ఏమంటే, ఎవరికి ఆపర్చునిటీ దొరకలేదు వాళ్ళకు మనం ఆపర్చునిటీ ఇప్పించాలి. కాస్ట్, క్రీడ్ పక్క పెట్టి. ఆయనకు ఒక పేరు వచ్చింది మిజైల్ కలాం అని. అట్లనే ప్రతి ఒక్క మనిషిలో ఒక స్పార్క్ ఉంటుంది, ఆ స్పార్కే మిజైల్ అవుతుంది అని. ఆ ఎప్పుడు ఆ ఆపర్చునిటీ మనం ఇప్పిస్తాం, తప్పకుండా మన ఇండియా డెవలప్ అవుతుంది. సో అట్లాంటి ఒక థాట్ ప్రాసెస్తో ఇలా ఒక సెమినార్ అయింది. ఆ సెమినార్లో ఎవరు ఈ అసోసియేషన్ కోసం రాత్రి పగలు ఇమాందారీతో పనిచేస్తున్న వాళ్ళందరికీ అవార్డులు ఇచ్చినాం. అండ్ అబ్దుల్ కలాం గారి విజన్ గురించి మాట్లాడుకున్నాం. జై హింద్, ధన్యవాదాలు.
आज एक अच्छा अवार्ड्स प्रोग्राम रखा गया है। I am giving thanks to Sarin madam and Shafi madam.
And I am going to appreciate of her hard works for the organization. और सरीन मैडम जो काफ़ी अच्छा काम कर रही हैं, जो हमारे प्रेसिडेंट जो एक सेक्युलर प्रेसिडेंट थे और उनका नाम कोई तारुफ का मोहताज नहीं है। तमाम हिंदू, मुस्लिम, सिख, ईसाई, हम भाई भाई का नारा जो उन्होंने लगाया और भारत जैसे महान देश के लिए अबुल कलाम साहब ने एक बहुत बड़ा जो है कारनामा अंजाम दिया, जो भारत को दुनिया की एक चौथी बेहतरीन जो न्यूक्लियर मिसाइल पावर बनाया, जिससे हमारे भारत का नाम सारी दुनिया में रोशन हुआ। और आज उसी संस्था के नाम से सरीन मैडम, सरीन फातिमा मैडम, अबुल कलाम डेवलपमेंट फाउंडेशन की जानिब से जो काम किए जा रहे हैं, मैं अप्रिशिएट करता हूं और उम्मीद करता हूं कि ये फाउंडेशन अबुल कलाम अब्दुल कलाम साहब के नाम को रोशन करेगी और उनके नक्श कदम पे चल के उनके काम को आगे बढ़ाएगी और हम सब भारतवासियों के लिए ये बेहतर होगा और सबके लिए अमन का, मोहब्बत का, प्यार का पैगाम होगा और भारत जैसे महान देश के लिए जो है ये एक अच्छी बात होगी। Thank you very.